దక్షిణ భారతదేశంలోని ఒక చిన్న పల్లెటూరులో రాత్రివేళ వింత సంఘటనలు జరిగేవని గ్రామస్తులు చెబుతుంటారు. పాత చెరువు దగ్గర రాత్రివేళ ఆమ్లెట్ అమ్మే దయ్యం ఉంటుందని, అది ఎవరు, ఎందుకు అక్కడ ఉంది అనేది ఎప్పటి నుంచో గ్రామానికి ఒక రహస్యంగా మారిపోయింది. గ్రామంలో ఉన్న రాము అనే కుర్రాడికి ఈ కథనాల మీద నమ్మకం లేకుండా ఉండేది. దయ్యాలు వంట చేస్తాయా? నీకంత ధైర్యం ఉంటే రాత్రివేళ ఆ చెరువుకు వెళ్ళి చూడు అని రాముకి స్నేహితులు సవాల్ విసిరారు. రాము ఆ సవాల్ను స్వీకరించి ఒక అమావాస్య రాత్రి ఆ చెరువు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చెట్టు కింద చిన్న మంట వెలుగుతో ఒక ప్యాన్ మీద ఆమ్లెట్ తలుకు మనుకు చేస్తూ కూర్చున్న దయ్యం కనిపించింది రాముకి. రాము తన భయాన్ని నియంత్రించుకొని దయ్యానికి దగ్గరగా వెళ్ళాడు. రాముని చూసిన దయ్యం ఇలా అడిగింది, ఆమ్లెట్ తింటారా మీరు అని. రాము ధైర్యంగా ఎందుకు తినకూడదు అని అడిగాడు. దయ్యం వెంటనే ఆమ్లెట్ వేయడం మొదలుపెట్టింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ మరియు నూనెతో మసాలా ఆమ్లెట్ తయారు చేసి రాముకు అందించింది. రాము తింటూ, ఇంత రుచా, ఇది ఎవ్వరూ నమ్మలేరు అని ఆశ్చర్యపోతూ అన్నాడు. ఆ తర్వాత రాము దయ్యాన్ని ఇలా అడిగాడు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? దయ్యం ఒక భయానక నవ్వు నవ్వి, నేను ఒకప్పుడు ఈ చెరువు దగ్గర ఆమ్లెట్ వేస్తూ ఉండేవాణ్ణి. నేను ఒకప్పుడు ఈ చెరువు దగ్గర అందరికీ రుచికరమైన ఆమ్లెట్స్ వేస్తూ ఇచ్చేవాణ్ణి. కానీ నాకు కొందరు చేసిన మోసం వల్ల నేను ఆత్మహత్య చేసుకొని చనిపోయాను. ఇక్కడే ఆత్మగా మిగిలిపోయాను. నా వంటను ఎవరైనా సంతోషంగా ఆస్వాదిస్తే నా ఆత్మకు శాంతి కలిగి నేను పరలోకంలో కలిసిపోతాను అని చెప్పింది. రాము ఈ కథను గ్రామంలో చెప్పడం ప్రారంభించాడు. అప్పటి నుంచి గ్రామస్తులు దయ్యం చేసిన ఆమ్లెట్ తింటూ దాని ఆత్మకు శాంతి కలిగించాలని ప్రయత్నించారు. ఆ రోజు నుంచి ఆ గ్రామంలో దయ్యం ఆమ్లెట్ రుచి ప్రసిద్ధి చెందింది. దయ్యం ఆమ్లెట్ హౌస్ అనే పేరుతో గ్రామంలో ఒక చిన్న దుకాణం కూడా ప్రారంభమైంది. అలా జరిగిన కొన్ని రోజులకు దయ్యం ఆత్మ అక్కడ కనిపించకుండా పోయింది. కానీ దాని వంటకం రుచి గ్రామానికి చిరస్మరణీయంగా మిగిలిపోయింది. ఆమ్లెట్ అమ్మే దయ్యం కథ మనకు ప్రతి జీవితానికి ఒక గమ్యం ఉండాలని, మనం చేసే ప్రయత్నాలు నిస్వార్థంతో చేస్తే మనం బ్రతికున్నా చచ్చిపోయినా గుర్తింపు పొందుతాయని గుర్తు చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ హర్రర్ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.